ఓం నమః శివాయ. భారతమాత శివశక్తి అవతార్ సత్యగీత మురళి తేదీ 30/12/2025. ప్రభాత పాఠము పూర్వ తేదీ 17/7/1968. పవిత్రమైన పిల్లలు, కామము మహాశత్రువు, దాని మీద విజయము సాధించినట్లయితే విశ్వానికి అధిపతులుగా అవుతారు. కొద్దిమంది కన్యలు కూడా ఇక్కడ ముళ్ళలాగా అయిపోతారు. ఇతరులను ఇష్టపడి ఆ తర్వాత పతనం చెందుతారు. బాబా తెలియచేస్తున్నారు, మీ యొక్క జన్మపత్రి గురించి తండ్రికి తెలియచేయండి. తండ్రికి తెలియచేసినట్లయితే జరిగిన తప్పులు భవిష్యత్తులో పునరావృతం కావు. తోటమాలి అయిన తండ్రి తమ పుష్పాలకు తెలియచేస్తున్నారు. అదేవిధంగా పుష్పాలను చూస్తున్నారు, పుష్పాల మధ్యలో నడుస్తున్నారు. ఎందుకంటే పూల తోటలో పుష్పాలతో పాటు తోటమాలి కూడా ఉంటారు. ఇక్కడ మీరు సుగంధాన్ని వెదజల్లడానికి తోటమాలి వద్దకు వచ్చారు. మీరు పుష్పాలే కదా, మీకు తెలుసు, తండ్రికి కూడా తెలుసు. ఈ ముళ్ళ అడవి యొక్క బీజస్వరూపుడు రావణుడు. ఈశ్వరుడైతే పూర్తి ప్రపంచానికి బీజస్వరూపులు. ఈ పుష్పాల తోటను ముళ్ళ అడవిగా తయారు చేసేవారు ఎవరో ఒకరు ఉండాలి కదా, అతనే రావణుడు. ఇప్పుడు మీరు నిర్ణయించుకోవాలి, బాబా వాస్తవాన్ని తెలియచేస్తున్నారా లేదా అని. దేవతలు అనే పూల తోట యొక్క బీజస్వరూపులు తండ్రి. మీరు ఇప్పుడు దేవీ దేవతలుగా పుష్పాలుగా తయారవుతున్నారు. ఈ విషయము ప్రతి ఒక్కరికి తెలుసు. మేము ఎలాంటి పుష్పాలమో మీది మీకే తెలుస్తుంది. పుష్పాలను చూసుకోవడానికి తండ్రి అయిన తోటమాలి స్వయంగా వస్తారు. అక్కడ కూడా తోట పని చేసేవారు ఉంటారు కదా. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన వేతనం లభిస్తుంది. కొద్దిమందికి 60 రూపాయలు, మరికొంతమందికి 100 రూపాయలు, ఇంకా కొంతమందికి 200 రూపాయల వరకు లభిస్తుంది. మొఘల్ గార్డెన్ని నిర్వహించే వారికి 250 నుంచి 300 రూపాయల వరకు కూడా లభిస్తుంది. ఇది అనంతమైన పూల తోట. ఇక్కడ తోట పని చేసేవారు కూడా నెంబర్ వారీగా ఉన్నారు. ఎవరైతే మంచిగా పని చేస్తారో వారు ఈ తోటను సుందర నందనవనంగా తీర్చిదిద్దుతారు. మంచి మంచి పుష్పాలతో అలంకరిస్తారు. గవర్నమెంట్ హౌస్, మొఘల్ గార్డెన్ చాలా అందంగా ఉంటుంది కదా. ఇది అనంతమైన పూల తోట. ఇక్కడ ఒకే తోటమాలి ఉంటారు. ముళ్ళ అడవికి బీజస్వరూపుడు రావణుడు. ఈ పుష్పాల తోటకు బీజస్వరూపుడు శివబాబా. మనకు వారసత్వము తండ్రి ద్వారానే లభిస్తుంది.
రావణుడు మనకు వారసత్వాన్ని ఇవ్వరు, పోగా శాపాన్ని ఇస్తారు. సుఖాన్ని ఇచ్చేవారినే గుర్తు చేస్తారు. ఎందుకంటే తండ్రి సుఖదాత. తోటమాలి తోట పని చేసేవారిని వెంట తీసుకొని వస్తారు. తోటమాలి వచ్చి తోటలో పనిచేస్తున్న వారిని కూడా చూస్తారు. ఇక్కడ ఉన్న చిన్న చిన్న తోటలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిస్తారు. ఏ పుష్పం ఎలా ఉన్నది, ఇవన్నిటి గురించి కూడా తెలుసుకుంటారు. ఎవరైతే ఈ పూల తోటను మంచిగా అలంకరిస్తారో వారిని చూసి తోటమాలి సంతోషిస్తారు. ఓహో, చాలా బాగుంది అని అంటారు. ఈ పని చేసే మాలి చాలా బాగా చేశారు అని ప్రశంసిస్తారు. మంచి మంచి పుష్పాలను తీసుకువచ్చినందుకు ప్రశంస లభిస్తుంది. ఇది అనంతములోని మాట. బయట చూసినట్లయితే ముళ్ళ అడవి ఉంది, దానికి బీజస్వరూపుడు రావణుడు. బాబా సత్యమే చెబుతున్నారు అని మీరు కూడా ఒప్పుకుంటారు. అర్ధకల్పము రావణ రాజ్యం కొనసాగుతుంది. పుష్పాల తోటను ముళ్ళ అడవిలాగా రావణుడే తయారు చేస్తారు. అడవిలో చూసినట్లయితే ఎక్కడ చూసినా కూడా ముళ్ళే ఉంటాయి. వాటి వల్ల దుఃఖము లభిస్తుంది. కానీ తోటలో మాత్రము ముళ్ళు ఎక్కడా కనిపించవు, ఒక్క ముళ్ళు కూడా కనిపించదు. రావణుడు దేహాభిమానంలోకి తీసుకువస్తారు అని మీరు తెలుసుకున్నారు. అన్నిటికంటే పెద్ద ముళ్ళు దేహాభిమానము. కొద్దిమంది దృష్టి కామము వైపు వెళుతుందని రాత్రి క్లాసులో తండ్రి తెలియచేశారు. ఇక్కడ వేశ్యలు కూడా ఉన్నారు కదా, వారే అందరికంటే పెద్ద ముళ్ళు లాంటి వారు. అలాంటి వారితో సాహవాసం చేస్తారు. వేశ్యల కోసము పెద్ద పెద్ద ఖాస్ ఖానాలు ఏర్పాటు చేస్తారు. అలా ఏర్పాటు చేసిన వారిని చాలా పెద్ద వ్యక్తిగా భావిస్తారు. కానీ ఇది చాలా అసహ్యమైన విషయము. అందుకే భారతదేశానికి వేశ్యాలయంగా పేరు వచ్చింది. ఇక్కడే మంచి విషయాలు, చెడ్డ విషయాలు రెండు కూడా జరుగుతూ ఉంటాయి. పెద్దలుగా చెప్పుకునేవారు ఖాస్ఖానాలో వేశ్యలను ఉంచుతారు, తమ కొరకు ఉంచుకుంటారు. అదేవిధంగా తమ స్నేహితులను కూడా అక్కడికి తీసుకువెళతారు. తండ్రి తెలియచేస్తున్నారు, ఈ ప్రపంచమే వేశ్యాలయము. వేశ్యలేమని భావిస్తారు? వారు చాలా అందంగా ఉన్నారు, వారితో కలిసి వికారంలోకి వెళ్ళాలి అని కోరుకుంటారు. ఆ తర్వాత వికారంలోకి వెళుతారు. వేశ్య ఇలాంటి పనే చేస్తుంది కదా, ఇక్కడికి కూడా అలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు. వారి యొక్క బుద్ధి దేహం వైపు వెళుతూ ఉంటుంది.
కొంతమంది బుద్ధి కొంతవరకు అటువైపు వెళుతుంది. ఇక్కడికి కొత్తగా వచ్చిన వారు చాలా మంచిగా నడుచుకుంటారు. మేము వికారంలోకి వెళ్ళము అని చెబుతారు. పవిత్రంగా ఉంటామని హామీ ఇస్తారు. కానీ అది శ్మశాన వైరాగ్యంలాగే మిగిలిపోతుంది. బయట అడవిలోకి వెళ్ళగానే పూర్తిగా పాడైపోతారు. వారి దృష్టి చెడుగా మారిపోతుంది. ఇక్కడ తోటమాలి అయిన తండ్రి వద్ద కూడా మీరు మంచి మంచి పిల్లలను తీసుకువస్తారు. వీరు ఇలాంటి పుష్పాలు అలాంటి పుష్పాలు అని తండ్రికి తెలియచేస్తారు. తండ్రికి తెలియచేస్తేనే కదా తెలుస్తుంది. తండ్రి అంతర్యామి కాదు, అన్ని విషయాలను తెలుసుకోరు. పిల్లల యొక్క నడవడిక ద్వారా తండ్రి అర్థం చేసుకుంటారు. పిల్లల యొక్క దృష్టి బాగుందా లేదా అనే విషయాన్ని తోటమాలి తెలుసుకుంటారు. వీరి యొక్క నడవడిక బాగలేదు అని చెబుతారు. లేదా వీరు 10% మాత్రమే బాగున్నారని చెబుతారు. లేదా మరికొంతమంది 20% మాత్రమే బాగున్నారని చెప్తారు. ఎందుకంటే ఇక్కడ మీ కన్నులు మోసం చేస్తాయి. తోటలో పనిచేసేవారు తోటమాలికి అన్ని విషయాలు తెలియచేయాలి కదా. అందుకే తోటమాలి ప్రతి ఒక్కరిని అడుగుతారు, మీరు ఇక్కడకు ఎలాంటి పుష్పాలను తీసుకువచ్చారు అని. కొద్దిమంది గులాబీ పుష్పాలను తీసుకువస్తారు, కొద్దిమంది ముత్యాల పుష్పాలను కూడా తీసుకువస్తారు, మరికొంతమంది జిల్లేడు పుష్పాలను కూడా తీసుకువస్తారు. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. అడవిలోకి వెళ్ళినప్పుడు పుష్పాలు కూడా వాడిపోతాయి. బయట అడవిలోకి వెళ్ళగానే వాడిపోయే పుష్పాలా అని కూడా తండ్రి పరిశీలిస్తారు. వీరు ఎలాంటి పుష్పాలు అని తండ్రి పరిశీలిస్తారు. మాయ ఎలాంటిదంటే ఈ తోట పని చేసే వారిని కూడా వదిలిపెట్టకుండా దాడి చేస్తుంది. ఒక్కోసారి ఆ తోట పని చేసేవారు కూడా ముళ్ళలాగా మారిపోతారు. తోటమాలి వచ్చినప్పుడు ఈ తోటను పరిశీలిస్తారు. ఆ తర్వాత అందరినీ అలంకరిస్తారు. పిల్లలు అప్రమత్తంగా ఉండాలి. మీ యొక్క లోపాలను తొలగించుకోవాలి. లేనట్లయితే మీరు చాలా పశ్చాత్తాపపడతారు. మిమ్మల్ని తయారు చేయడానికే తండ్రి వచ్చారు, కానీ దానికి బదులుగా మీరు నష్టపోతారు. మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. మేము అంత ఉన్నత స్థానానికి వెళ్ళడానికి అర్హత సంపాదించామా అని చూసుకోవాలి.
బ్రహ్మబాబాకి తెలుసు ఈ ముళ్ళ అడవి యొక్క బీజస్వరూపుడు రావణుడు అని, పుష్పాల తోట యొక్క బీజస్వరూపులు రాముడు. ఇవన్నీ కూడా తండ్రి సన్ముఖంలో కూర్చొని తెలియచేస్తున్నారు. భక్తి మార్గంలో విన్నదాని వల్ల మీరు పూర్తిగా పతనమైపోతూ వచ్చారు. పాఠశాలలో చెప్పే చదువు కూడా చాలా మంచిది, ఎందుకంటే దాని ద్వారానే ఆదాయం కలుగుతుంది. ఎయిమ్ అండ్ ఆబ్జెక్టు చదువులో ఉంటుంది. ఇది కూడా పాఠశాలనే. ఇక్కడ కూడా మనకి లక్ష్యము ఉంది. ఇక్కడ తప్ప మరెక్కడ కూడా లక్ష్యం అనేది ఉండదు. మీ యొక్క లక్ష్యం ఏమిటంటే నరుని నుంచి నారాయణుడుగా అవ్వటము. భక్తి మార్గంలో సత్యనారాయణ కథ వింటారు కదా, బ్రాహ్మణులు ఆ కథను వినిపిస్తారు. కానీ ఇప్పుడు సత్యమైన బ్రాహ్మణులు ఎవరు కూడా లేరు. మీరే సత్యమైన బ్రాహ్మణులు, సత్యమైన తండ్రి యొక్క సత్యమైన పిల్లలు మీరు. మీరే సత్యమైన కథను వినిపిస్తారు. సత్యనారాయణ కథ అంటే ఇదే. దీనినే తీజ్రి కథ అని కూడా అంటారు. తండ్రి తెలియచేస్తున్నారు. అసత్యమైన బ్రాహ్మణుల యొక్క కథను మీరు చాలా కాలంగా వింటూ వచ్చారు. అందులో భగవంతుని గ్లాని చేశారు. ఆ కథలో ముఖ్యమైనది గీత. భగవాన్ వాచ, మిమ్మల్ని నేను రాజాదిరాజులుగా తయారు చేస్తాను. భగవద్గీతను కూడా మీరు వింటూ వచ్చారు. కానీ ఎవరు రాజులుగా అయ్యారు? మిమ్మల్ని రాజాదిరాజులుగా తయారు చేస్తానని ఎవరు కూడా చెప్పజాలరు. కానీ నేను స్వయంగా రాజాదిరాజుగా కాను. ఈ మాటలను ఎప్పుడైనా విన్నారా? ఇది ఒక తండ్రి మాత్రమే మనకు సన్ముఖంలో కూర్చొని తెలియచేస్తారు. మనం ఇక్కడికి తోటమాలి వద్దకు రిఫ్రెష్ అవ్వడానికి వచ్చాము. ముందుగా మనము తోటలో పనిచేసే వారిగా కూడా అవ్వాలి. తోటలో పనిచేసేవారు లేకపోతే పుష్పాలు ఏ విధంగా అవుతాయి? ప్రతి ఒక్కరూ తమను తాము ప్రశ్నించుకోవాలి, నేను ఏ రకమైన పుష్పాన్ని అని, నేను ఎలాంటి తోట మనిషిగా తయారయ్యాను అని ప్రశ్నించుకోవాలి.
పిల్లలు విచారసాగర మంథనాన్ని కూడా చేయాల్సి ఉంది. ఇక్కడ తోటలో మంచిగా పనిచేసేవారు కూడా వస్తారు. వారు మంచి తోటను కూడా నిర్మిస్తారు. తోటలో పనిచేసే వారిని బాబా అడుగుతున్నారు, మీరు ఎలాంటి పుష్పాలను ఇక్కడ తీసుకువచ్చారు? తోటలో పనిచేసేవారు మంచివారు అయితే ఆ తోటను మంచిగా తయారు చేస్తారు. మంచి పుష్పాలను తీసుకువచ్చి అందులో నాటుతారు. వాటిని చూసిన వారు కూడా సంతోషిస్తారు. మీ సేవను బట్టే తోటమాలి తెలుసుకుంటారు మీకు ఎలాంటి పదవి లభిస్తుందో. ప్రతి ముళ్ళును కూడా పుష్పాలుగా తయారు చేయడానికి మీరు కృషి చేయాలి. కొంతమంది పుష్పాలుగా అవ్వడానికి ప్రయత్నిస్తారు, కానీ కాలేకపోతారు. వారికి ముళ్ళు అంటేనే ఇష్టమవుతుంది. ఎందుకంటే వారి యొక్క దృష్టి పూర్తిగా అసహ్యంగా ఉంటుంది. వారు ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా వారి నుంచి ఆత్మీయత, సుగంధము అనేది రాదు. ఇక్కడ తోటమాలి ఏమని భావిస్తారు? మంచి పుష్పాలు ఇక్కడికి రావాలని ఆశిస్తారు. మంచి పుష్పాలే సుగంధాన్ని వెదజల్లుతాయి. వీరి యొక్క వృత్తి ఏ విధంగా ఉంది అని తండ్రి వారిని పరిశీలిస్తారు. అందుకే తండ్రి ప్రతి ఒక్కరిని కూడా తదేకంగా చూస్తారు. వీరు ఎలాంటి పుష్పము అని తండ్రి పరిశీలన చేస్తారు. వీరి నుంచి ఎంత సుగంధము వస్తుంది అని కూడా ఆలోచిస్తారు. ఎంతమంది ముళ్లను పుష్పాలుగా తయారు చేస్తారు, పుష్పాలుగా అయ్యారా కాలేదా అని తండ్రి పరిశీలిస్తారు. ప్రతి ఒక్కరూ తమ గురించి తాము తెలుసుకోగలుగుతారు, మేము ఎంతవరకు పుష్పాలుగా అయ్యాము అని. పురుషార్థం కూడా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ తండ్రితో ఏమని అంటారు? బాబా, మేము క్షణక్షణము మిమ్మల్ని మర్చిపోతున్నామని అంటారు. యోగములో నిలవలేకపోతున్నామని చెబుతారు. మీరు తండ్రిని గుర్తు చేయలేకపోతే మీరు పుష్పాలుగా ఎలా అవుతారు అని తండ్రి ప్రశ్నిస్తున్నారు. అందుకే మీరు తండ్రిని గుర్తు చేయండి. పాపాలు తొలగిపోతేనే పుష్పాలుగా అవుతారు. మీరు పుష్పాలుగా అయిన తర్వాత ఇతరులను కూడా పుష్పాలుగా తయారు చేయాలి. అప్పుడే మీకు తోటమాలి అనే పేరు లభిస్తుంది. అందుకే బాబా తోటమాలీలను, అందుకే బాబా తోటలో పనిచేసే వారిని అడుగుతారు, ఇక్కడ అలాంటి వారు ఉన్నారా అని. మీరు కూడా ఎందుకు తోటమాలిగా కాలేరు అని అడుగుతారు. మీకు ఉన్న బంధనాలను వదిలించుకోవాలి. సేవ చేయాలనే ఉత్సాహము కలగాలి. దానికోసం కృషి చేయాలి. తండ్రి సేవ చేయాలంటే మనకు ఆసక్తి ఉన్న విషయాలను, వస్తువులను వదిలివేయాల్సి ఉంటుంది. ఎప్పటి వరకైతే మీరు పుష్పాలుగా కాలేరో అప్పటి వరకు తండ్రికి మీరు తెలియచేయలేరు.
అలాంటప్పుడు ఉన్నతోన్నతమైన పదవిని ఏ విధంగా పొందుతారు? ఇది 21 జన్మల కోసము లభించే ఉన్నతమైన పదవి. మహారాజులు, రాజులు, పెద్ద పెద్ద ధనవంతులు అక్కడ ఉంటారు. ధనవంతుల్లో కూడా నెంబర్ వారిగా ఉంటారు, ప్రజలు కూడా ఉంటారు. మేము ఎలా అయ్యాము అని ఒకసారి పరిశీలించుకోండి. ఎవరైతే పురుషార్థము చేస్తారో వారే కల్పకల్పము కూడా అలాంటి పదవిని పొందుతారు. ఇప్పుడు మీ శక్తియుక్తుల్ని ఉపయోగించి పురుషార్థం చేయాలి. నరుని నుంచి నారాయణునిగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. ఎవరైతే మంచి పురుషార్థం చేస్తారో వారికి ప్రతిరోజు కూడా ఆదాయం లభిస్తుంది. ఇది ఒక నెల, 2 నెలలకు సంబంధించిన విషయం కాదు. ప్రతిరోజు మీ నష్టాన్ని, మీ ఆదాయాన్ని రెండింటిని కూడా పరిశీలించుకోవాలి. మిమ్మల్ని మీరు నష్టపరుచుకోకూడదు. ఒకవేళ నష్టమే జరుగుతున్నట్లయితే మీరు థర్డ్ క్లాస్లోకి వచ్చేస్తారు. పాఠశాలలో కూడా నెంబర్ వారిగా ఉంటారు కదా. మధురాతి మధురమైన పిల్లలు తెలుసుకున్నారు, మనకు బీజస్వరూపులు వృక్షపతి వారు రావడంతోటే మనకు బృహస్పతి దశ ఆరంభమవుతుంది. ఆ తర్వాత రావణుడు వస్తాడు. అప్పుడు మనకు రాహుదశ ప్రారంభమవుతుంది. శివబాబా ద్వారా ఉన్నతమైన దశ లభిస్తుంది. రావణుని ద్వారా పూర్తిగా దిగువ దశలోకి వెళ్ళిపోతారు. శివాలయం నుంచి వేశ్యాలయంలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు పిల్లలందరికీ శివబాబా యొక్క బృహస్పతి దశ నడుస్తుంది. మొదట వృక్షం కొత్తగా ఉంటుంది, ఆ తర్వాత అది పాతదిగా మారిపోతుంది. వేశ్యాలయాన్నే ముళ్ళ అడవి అని పిలుస్తారు. ఇక్కడికి మీరు పుష్పాలుగా తయారవడానికి వచ్చారు. ఇక్కడ వీరే తోటలో పనిచేసేవారు. అదేవిధంగా తోటమాలి. ఇక్కడ తోటలో పనిచేసే వారి సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. వారంతా కూడా తోటమాలి వద్దకు తీసుకువస్తారు. తోటమాలి అయిన తండ్రి ఎక్కడికి వెళ్ళరు, వారి వద్దకే అందరూ రావలసి ఉంటుంది. ఈ తోటలో పనిచేసే వారంతా కూడా పుష్పాలను తమ వెంట తీసుకొని వస్తారు. కొద్దిమంది మంచి పుష్పాలను తీసుకొని వస్తారు. తండ్రి మనలను విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. అలాంటప్పుడు మనము ఆతృతగా తండ్రి వద్దకు చేరుకోవాలి. ఎంతో యుక్తిగా పిల్లలు తండ్రి వద్దకు వస్తారు. తోటలో పనిచేసేవారు రెండవ తరగతి చెందినవారు అయినప్పటికీ కూడా వారు మంచి పుష్పాలను కూడా తీసుకురాగలుగుతారు. తోటలో పనిచేసే వారి కంటే కూడా పుష్పాలు మంచిగా ఉండవచ్చు. ఇంట్లో దెబ్బలు తింటున్నప్పటికి కూడా పిల్లలు ఏమంటారు? మమ్మల్ని శివబాబానే కాపాడుతున్నారని చెబుతారు. అలాంటి వారినే సత్యమైన ద్రౌపది అని పిలుస్తారు. ఏదైతే గతించిందో అదే తిరిగి పునరావృతం అవుతుంది. మీరు నిన్ననే కదా పిలిచారు నన్ను, ఈరోజు బాబా వచ్చారు మిమ్మల్ని కాపాడటానికి. జ్ఞానాన్ని ఇలా తెలియచేయాలని తండ్రి మనకు యుక్తిని తెలియచేస్తున్నారు. మీరు బ్రాహ్మణ కుమారీలు, వారు పతితమైన కీటకాలు, వారికి జ్ఞానాన్ని వినిపిస్తూ ఉండండి. కామము మహాశత్రువు, ఇది భగవంతుని యొక్క మాట అని తెలియచేయండి. అలా చెప్తున్నట్లయితే అబలలు చెప్పే మాటలు ఏదో ఒకరోజు వారిని వేధించే వారికి అర్థమవుతుంది. ఆ తర్వాత వారు శాంతిస్తారు. అప్పుడు వారే స్వయంగా అనుమతినిస్తారు, తండ్రి వద్దకు వెళ్ళమని చెబుతారు. నా అదృష్టంలో అయితే లేదు, కానీ నువ్వైతే వెళ్ళు అని వారు అనుమతిస్తారు. ఇలా పిలిచే ద్రౌపదులు చాలామంది ఉన్నారు. బాబా ఏమని తెలియచేస్తున్నారు? మీరు జ్ఞానాన్ని వారికి వినిపించండి అని తెలియచేస్తున్నారు. కానీ స్త్రీలలో కూడా శూర్పణఖ, పూతన లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వారికి పురుషులు వారికి జ్ఞానాన్ని వినిపించాలి. కొద్దిమంది చీడపురుగుల్లాగా అవుతారు, వికారాలు లేకుండా జీవించలేరు. కొన్ని సందర్భాల్లో దుశ్శాసనుడు నిర్వికారుడుగా ఉంటే ద్రౌపది వికారిగా ఉంటుంది. ఈ విధంగా కూడా ఉంటారు. చాలామంది చాలా రకాలుగా ఉంటారు. కొద్దిమంది కన్యలు కూడా ముళ్ళలాగా అయిపోతారు. ఇతరులను ఇష్టపడతారు. ఆ తర్వాత కింద పడిపోయి పతనమైపోతారు. అలాంటి వారు కూడా ఇక్కడ ఉన్నారు. అందుకే మీ యొక్క జన్మపత్రిక గురించి తండ్రికి తెలియచేయండి. తండ్రికి తెలియచేయడం ద్వారా అది భవిష్యత్తులో వృద్ధి జరగదు. ఇక్కడ అసత్యము నడవదు. మీ యొక్క వృత్తి చెడిపోయినట్లయితే తండ్రికి తెలియచేయడం ద్వారా మీ చెడిపోయిన వృత్తి కూడా బాగవుతుంది. తండ్రికి తెలియచేయడం ద్వారా ఎంతో కొంత పాపము తగ్గిపోతుంది. అందుకే తండ్రికి సత్యాన్నే వినిపించాలి. ఒకవేళ తెలియచేయకపోతే మహారోగిగా అవుతారు. ఒకరి భర్త చనిపోయారనుకోండి, ఆ తర్వాత ఆ స్త్రీ దృష్టి మరొకరి వైపు వెళ్తుంది. బాబా తెలియచేస్తున్నారు, మనుషులు వికారిగా అవుతూ ఉంటారు. వారి యొక్క ముఖము నల్లగా అవుతుంది. కృష్ణుడిని కూడా శ్యామ్ సుందర్ అని చెబుతారు కదా. పతితంగా అవడం అంటే నల్లగా అవడము. నెంబర్ 1లో ఉన్నవారి పేరును ఇక్కడ ప్రస్తావిస్తారు. నారాయణుడిని శ్యామ్ సుందర్ అని పిలువరు. కేవలము కృష్ణుడిని మాత్రమే అలా పిలుస్తారు. ఎందుకంటే వారే సుందరమైన వారు. ఒకప్పుడు కామచిత మీద కూర్చోవడం ద్వారా వారు నల్లగా మారిపోయారు. అందుకే శ్రీకృష్ణుడిని నల్లని వారిగా చిత్రీకరించారు. రాముడిని కూడా నల్లని వారిగా చిత్రీకరించారు. నారాయణుడిని కూడా నల్లగా చూపించారు. కానీ మీ దగ్గర ఉన్న నారాయణుని చిత్రము శ్వేతవర్ణంలో ఉంది. ఇక్కడ మీకు ఏమైండ్ ఆబ్జెక్ట్ లభించింది.
మీరు నల్లని నారాయణుని వలె కాకూడదు. అందుకే మీ చిత్రాన్ని కూడా సుందరంగా తయారు చేయించారు. ఆ తర్వాత వికారంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ముఖము నల్లగా అయిపోతుంది. ఇదంతా కూడా తండ్రి కూర్చొని తెలియచేస్తున్నారు. నల్లగా అంటే ఆత్మ నల్లగా అయినదని అర్థము. ఇది ఇనుప యుగము. మీరు ఇప్పుడు స్వర్ణిమ యుగంలోకి వెళ్ళాలి. అక్కడ స్వర్ణిమ పిచ్చుకలు ఉంటాయి. కలకత్తాలోని కాళీ అని అంటూ ఉంటారు కదా, కాళీ యొక్క రూపురేఖలు ఎంతో భయంకరంగా తయారు చేశారు. చూస్తేనే భయపడిపోతారు. చాలా భయంకరంగా తయారు చేశారు. తండ్రి చెబుతున్నారు, సన్యాసులు కూడా హిరణ్యకశిపుల్లాగా తయారయ్యారు. ఎందుకంటే వారందరూ కూడా రావణుని యొక్క సైన్యము. శ్రీనాథ్ జగన్నాథ ఆలయంలో వారందరిని మీరు గమనించి ఉండవచ్చు. ఈ రెండు దేవాలయాల్లో ఒకే విగ్రహం ఉంది, కానీ పేరు మాత్రము వేరుగా పెట్టడం జరిగింది. వేరు వేరు దేవాలయాలు నిర్మించడం జరిగింది. శ్రీనాథుని దేవాలయంలో కానుకలు ఎక్కువగా వస్తాయి. భారతదేశము ఒకప్పుడు ధనవంతంగా ఉంది. ఇప్పుడు ఇక్కడే నెయ్యి నదులు ప్రవహిస్తూ ఉండేటివి. శ్రీనాథ ఆలయం వద్ద కూడా నేతి యొక్క నదులు ప్రవహిస్తాయి. చాలా పిండి పదార్థాలు తయారు చేస్తారు. వాటిని దుకాణాల్లో ఉంచి అమ్ముతారు. బాబాకు అన్ని విషయాలు తెలుసు, ఎందుకంటే వారు అనుభవీమూర్తులు. ఒకసారి ఆ తీర్థస్థానంలోకి వెళ్ళి మీరు చూసి రావచ్చు. బాబా కూడా చాలా తీర్థస్థానంలోకి వెళ్ళి వచ్చారు. చాలామంది గురువులకు సేవ చేశారు. గురువులు హఠయోగాన్ని నేర్పుతారు. మంచిది. మధురాతి మధురమైన తిరిగి లభించిన పిల్లలకు బాప్ దాదా యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్. ఆత్మీయ పిల్లలకు ఆత్మీయ తండ్రి యొక్క నమస్తే నమస్తే. వరదానము హోలియెస్ట్ భవ. తండ్రి పిల్లలను హోలియెస్ట్గా తయారు చేయడానికి వచ్చారు. హోలియెస్ట్గా అవ్వడానికి ముఖ్యంగా తండ్రితో సత్యంగా ఉండాలి. బ్రహ్మచర్యము మాత్రమే ప్యూరిటీ యొక్క ఉన్నతమైన స్థితి అని చెప్పలేము. ప్యూరిటీ అంటే రియాలిటీ, అంటే సత్యత, అంటే నిజాయితీ. ఆనెస్ట్ అంటే సత్యత, ఆనెస్ట్ అంటే నిజాయితీ, ఆనెస్ట్ అంటే శ్రీమతం అనుసారంగా నడుచుకోవడము, మన్మతము కానీ పరమతాన్ని కానీ అనుసరించకపోవడము. ఆనెస్ట్ అంటే మీ దగ్గర ఉన్నదానిని తండ్రికి సమర్పించడము. ఓం నమః శివాయ.